నువ్వు రహస్యమందు ఏడ్చే ఏడ్పు, నువ్వు రహస్యమందు కార్చే కన్నీళ్లు, నీ గుండెలో రహస్యమందు నువ్వు పడే మనోవేదన నాకు తెలుసు నా కుమారి, నాకు తెలుసు నా కుమారుడు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అది దేన్ని బట్టో నాకు తెలియదు. కొంతమంది కళ్ళల్లో నీళ్లు రావు, కానీ గుండెల్లో వేదన, ఆ వేదంతోనే తిరుగుతూ ఉంటారు. ఏడిస్తే అదొక చిన్నతనంగా ఉంటుంది ఎందుకులే అని ఆ ఏడుపును అణుచుకొని ఆ గుండెల్లో ఆ భారాన్ని పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. దేవుడు మాట్లాడమంటున్న మాట. కొంతమంది అయితే బయటపడి ఏడ్చుకుంటూ ఉంటారు. కొంతమంది ఎవ్వరికి తెలియని ప్రదేశాల్లో కూర్చొని ఏడ్చుకుంటారు. ఎవరెవరు ఎక్కడ ఎలా విలపిస్తున్నారో, ఏ బంధకాల్లో చిక్కుకొని విలవిల్లాడిపోతున్నారో నాకు తెలియదు, నా దేవునికి తెలుసు. కానీ ఈ శుభదినాన, ఈ శుభోదయాన నా దేవుడిస్తున్న మాట, నీవు నన్ను ప్రేమించుచున్నావు గనుక నేను నిన్ను తప్పిస్తాను, అంతేకాదు నేను నిన్ను ఘనపరుస్తాను.